అందరికీ నమస్కారం అండి. నా పేరు కంటే నాగకేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి. ఈవేళ హిందువులకు ఆరాధ్య దైవం అయినటువంటి తిరుపతిలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ ప్రసాదంలో వాళ్ళు కల్తీ జరిగిందనేటువంటి అపవాదు మరి పోవాలని, లేదా ప్రజలందరూ కూడా ఈ తిరుపతి మీద ఏమాత్రం కూడా నమ్మకం సడలకూడదని మన పవన్ కళ్యాణ్ గారు 15 రోజులు దీక్ష చేయడం మొదలుపెట్టారు. అది ఈ 11 రోజుల దీక్షలోనూ దానికి సహకరించినటువంటి మా రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు కూడా దానికి సంఘీభావం చెబుతూ దాని గురించి యజ్ఞాలు యాగాలు అన్నీ కూడా జరిపి ఈవేళ కోరుకొండ దేవస్థానంలో కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కొండ మీదకి 600 మెట్లు కూడా ప్రతి మెట్టుకి కూడా బొట్లు పెట్టి మరి వాడికి హారతి ఇచ్చి పైకి వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం అండి. హిందువుల మనోభావాలు దెబ్బతినేటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి ప్రభుత్వానికి ఇవాళ కనువిప్పు కలిగేటువంటి విధంగా ఇక్కడ అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం జనసేన అని కాకుండా హిందూ మతానికి సంబంధించిన అందరూ కూడా వాళ్ళ మనోభావాలు బాగా దృఢంగా ఉండాలని, మనోభావాలు దెబ్బతినేటువంటి పరిస్థితులు వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి దానికి వాళ్ళు వ్యతిరేకంగా ఇవాళ వాళ్ళు చేసినటువంటి దీక్షలు అన్నీ కూడా ముగించడానికి ఇవాళ మన బత్తుల బలరామకృష్ణ గారు మరి సతీ సమేతంగా కొండ మీదకి ప్రతి మెట్టుకి బొట్టు పెట్టుకుంటూ హారతిచ్చుకుంటూ ఎక్కడ అనేటువంటి సంతోషకరమైన దానిలో పాల్గొనడానికి మేము తెలుగుదేశం పార్టీలతో నిమిత్తం లేకుండా మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నామండి. అటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఎవరి మనోభావాలు దెబ్బతిని ఏ కులాన్ని కించపరిచేటువంటి విధానానికి ఆయన ఇప్పుడు కూడా ఒప్పుకోరు. ఆయన కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎవరు కూడా ఏ మతమైనా సరే ఒకటే, ఎవరి మతంలో ఉండేటువంటి భావాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ భావజాలాన్ని ఇలా కించపరిచేటువంటి హక్కు ఎవరికీ లేదు. అందరిని కించపరిచే విధానానికి వ్యతిరేకంగా వీళ్ళు చేసినటువంటి ఈ 11 రోజులు కూడా దీక్ష పూని మరి మా అందరూ కూడా మనోధైర్యాన్ని కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి, అదేవిధంగా హిందూ కార్యక్రమాలు చేసేటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.